Hi hello friends, welcome back to Angel Daru. ఈరోజు వీడియో వచ్చేసి మా మ్యారేజ్ డే వీడియో అండి. నిన్న మ్యారేజ్ డే అయితే సెలబ్రేట్ చేసుకున్నాం కదా. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇలా టిఫిన్ అయితే చేసుకున్నామండి. నేను ప్రిపేర్ చేయలే ఇంట్లో, బావ అయితే బయట నుంచి అయితే తీసుకొచ్చాడండి. టిఫిన్ వచ్చేసి ఇంకా డోక్లా ఉన్ని కమాన్ అయితే తీసుకొచ్చాడండి బావ. ఇంకా ఈ టిఫిన్ అయితే చేసేస్తున్నాము, చాలా బాగుంటుంది, నార్త్ స్పెషల్ టిఫిన్ అనమాట. ఇంకా ఇందులోకి జ్యూసెస్ అయితే చేశానండి నేను, ఏబీసీ జ్యూస్ అయితే చేశాను. ఇంకా ముగ్గురం అయితే తినేసి రెడీ అయితే ఇంకా టెంపుల్కి వెళ్ళి బయటికి అయితే వెళ్ళాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో అయితే చివరి వరకు చూసి ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి friends. Hi friends, early మార్నింగే ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి.
hi friends,
ఈ వీడియో వచ్చేసి మా మ్యారేజ్ డే రోజు వీడియో అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పూజ అయితే బావ మార్నింగే చేసేసాడు. తర్వాత నేను కూడా దేవునికి అయితే దండం పెట్టేసుకొని బావ అయితే ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతున్నాడండి.
కొబ్బరి వాటరు నేనే ముందుగా తాగుతాను, నేను ఎవ్వరికి ఇవ్వను. పూజ కంప్లీట్ అయింది. మరి మా అమ్మ మా పప్ప దగ్గర బ్లెస్సింగ్ బ్లెస్సింగ్ తీసుకుంటుంది. కొన్ని పిక్చర్స్ తీసుకున్నాము. ఆ ఫొటోస్ ఎట్లున్నాయి కామెంట్ చేయండి. మేము గుడికి వెళ్ళాము. గుడిలో దేవుణ్ణి దేవుడికి దండం పెట్టుకు
అయిపోయింది కదా, షేర్ చేసుకోమని కదా.
కానీ కింద టీచర్ చెప్పుతలే.
అయిపోలేదా?
ఏం చెప్తలేదురా కింద టీచర్,
ఎవరు నాకు చెప్పుతాండు.
ఎవరికి ఇయ్యకు షేర్ చేయకని చెప్తానా?
ఇగో పెట్ట తీసుకో.
నువ్వు ఉద్దేశం నాకు ఇచ్చిండు. నువ్వు తిను.
ఇలా రెస్టారెంట్కి వెళ్ళి అయితే తినేసామండి. ముందుగా పాపడ్, మసాలా పాపడ్ అయితే ఆర్డర్ చేసాము. దాని తర్వాత ఇంకా పన్నీర్ అండి, ఫ్రైడ్ పన్నీర్ అయితే ఇంకా స్టాటస్లో అయితే ఆర్డర్ చేసుకొని అయితే తినేసాము. ముందుగానైతే నాన్ రోటీ రెండు అయితే ఆర్డర్ చేసామండి. అవి వచ్చేలోపు ఇంకా పన్నీర్ అయితే వచ్చింది, అవైతే తినేసి తర్వాత నాన్ రోటీ, కాజు కర్రీ, తర్వాత అయితే ఇంకా జీరా రైస్ అయితే యాడ్ చేసి అందులోకి అయితే దాల్ అయితే ఆర్డర్ చేసుకొని అయితే తినేసామండి. బయట అయితే ఇలా తినేసాము. నాన్ వెజ్ అయితే దొరకదని చెప్పాను కానండి, ఇంకా వెజ్లోనే ఫుల్గా తినేసి అయితే ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా చివరిలో అయితే మేము ఒక ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నామండి. వాళ్ళు ఫ్రీగానే ఇచ్చేసారు ఐస్ క్రీమ్స్ అనమాట. ఇంకా తినేసి అయితే ఇంటికైతే వచ్చేసాము. మా మ్యారేజ్ డే అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఈ ఇయర్ సిక్స్త్ వెడ్డింగ్ యానివర్సరీ అండి. ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి సిక్స్త్ వెడ్డింగ్లోకి ఎంటర్ అవుతున్నాం అనమాట. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
Happy anniversary.
Happy anniversary, happy birthday కాదు.
అయిపోయింది.
స్టార్ట్ చేయి.
మళ్ళా ఇటు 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 ఇటు.
పప్పకి తినిపి, పప్పకి తినిపిరా,
ఇది బాగా తినద్దు నాన్న. ఇగో కొద్దిగా కొద్దిగా
పప్పకి తినిపి.
అంతే ఇక. చాలు.
And one minute.
నువ్వు బాగా కడే కడే.
ఇంకా ఈవినింగ్ అయితే కేక్ అయితే కట్ చేసామండి. ధార్మిక చూసారు కదా, కేక్ కట్ చేస్తే బర్త్డే అని అంటుంది. ఇంకా తనకు బర్త్డే అని తెలుసు అనమాట. ఇంకా యానివర్సరీ అయితే చెప్పేశాము. మా పక్కన పిల్లలైతే ఇద్దరిని పిలిచి ఇంకా కేక్ అయితే కట్ చేసి వాళ్ళకు కూడా ఇచ్చేసి అయితే మేము కూడా తినేసామండి. ఇంకా వీడియో ఇంతే అండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మేమైతే ఇక్కడ మేము ముగ్గురమే కాబట్టి పక్కన తెలుగు వాళ్ళు ఉంటారు, వాళ్ళైతే పిలిచి ఇంకా కేక్ అయితే కట్ చేసుకొని అయితే తినేసామన్నమాట. ఇంకా ఎలా ఉంది వీడియో అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సూరత్ వీడియోస్ చూడాలి అనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ అయితే వస్తున్నాయండి. రీసెంట్గా తెలంగాణ అయితే వెళ్ళాను కదండి, ఆ వీడియోస్ కూడా పెళ్లి వీడియోస్, గృహప్రవేశం వీడియోస్ కూడా ఉన్నాయండి. అవి కూడా వస్తున్నాయి. ఇంకా అవి కూడా చూసేసి ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి, నాకు ఫీడ్బ్యాక్ చెప్పండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే. ఇంకా ధార్మిక అయితే సర్వ్ చేస్తుంది. కేక్ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ టైం అయితే తీసుకొచ్చాము. ఇది మ్యాంగో కేక్ అనమాట, చాలా బాగుంది. ఇంకా ఇంతే ఫ్రెండ్స్, మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.